స్వేచ్ఛను కోరుకుంటాం. అలా కొంతమంది కొన్ని సంఘ కొన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది. కొంచెం మంచిగా వాక్యం చెప్పంగానే ఒక పది మంది ఈయన మెచ్చుకోగానే, నువ్వు బాగా చెప్తున్నావు, మంచి సేవకుడివి, ఓ నువ్వెందుకు వాక్యం చెప్పకూడదు, నువ్వు ఎందుకు సపరేట్గా ఉండకూడదు, అలా జరుగుతూ ఉంటుంది. కొంతమంది చెప్తూ ఉంటారు కూడా. నాకు కూడా చాలా మంది చెప్తూ ఉండేటువంటి వారు. కానీ ఎన్నడూ ఎవరి మాట నేను వినలేదండి. దేవుని మహిమ కలుగుగాక. ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాక్యం నేర్చుకొని వాక్య జ్ఞానం వచ్చిన తర్వాత కొన్ని ఆత్మ రక్షించిన తర్వాత ఏమనుకుంటారంటే, ఆ వీళ్ళు చెప్పిన మాట ఎందుకు వినాలి, నేను సపరేట్ ఒక సంఘం పెట్టుకుని సపరేట్ పరిచర్య చేస్తాను అని కొంతమంది అలాగా ఏం చేస్తారు, సైతాన్ వారి హృదయంలో చేరి, ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛగా ఉండాలని కోరిక ఉంది కాబట్టి సైతాన్ ఏం చేస్తే వాళ్ళ హృదయం దూరుతుంది, రకరకాల పరిస్థితి కలగజేస్తూ ఉంటుంది. కానీ అలాంటి వారు చాలా చాలా నిలవరండి. సొంత ఇచ్చిన ప్రకారము నాకంతా వచ్చు, వీళ్ళకేమి తెలియదు, నేను అంత బాగా వాక్యం చెప్పగలిగిన వారు ఎవరున్నారు అన్నటువంటి యొక్క అభిప్రాయము, ఆలోచన ఒకవేళ వచ్చినట్లయితే అలాంటి వారిని అపవాది దూరం ఏం చేస్తుంది, బయటకు తీసుకెళ్ళి చివరికి ఆయన నాశనం అవుతుంది, వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళు కూడా నాశనం అవుతారు. అపోజిట్ పౌలంతటి వాడు సంఘంలో పెద్దలు ప్రార్థన చేసి బయటికి పంపించేంత వరకు కూడా సపరేట్గా వెళ్ళి పరిచర్య చేయనట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో మనం చూస్తుంటాం. ప్రియమైన పిల్లారా.